Welcome to Azad News. Nizamabad జిల్లా పోతంగల్ మండలం జల్లాపల్లి ఫారం గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలంతా ఆందోళన చేశారు. నిరుపేదలకు ఇల్లు మంజూరు చేయాలంటూ వారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అబ్దుల్లా నిలిచారు.
ఈ సందర్భంగా అబ్దుల్లాతో పాటు ప్రజలు మాట్లాడుతూ సుమారు నలభై సంవత్సరాల నుంచి గ్రామంలో ఉంటున్నామని, ఇప్పటికీ తమకు ఇల్లు లేదని అన్నారు. ఉన్న రేకుల షెడ్డు కూలిపోవటానికి వచ్చాయని, అస్తవ్యస్తంగా ఇల్లు ఉన్నాయని, చెత్తా చెదారం పాములతో భయాందోళనకు గురవుతున్నామని, ఇప్పటికీ ఇల్లు మంజూరు చేయలేకపోతున్నారని అన్నారు. పాలకులు మారుతున్నారే తప్ప తాము ఓటు వేస్తున్నాము కానీ ఇల్లు మాత్రం ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తామని మోసం చేశారని, ఇప్పటికీ బిల్లు ఇవ్వలేదని, ఇల్లు ఇస్తానంటే తాము ఇల్లు కట్టుకోవడం జరిగిందని, ఉన్న సొమ్ములు అమ్మి సుమారు ఆరు నుంచి పది లక్షల వరకు అప్పుల ఊబిలో ఉన్నామని, ఇప్పటికీ తమకు ఇల్లు మంజూరు చేయలేకపోయారని అన్నారు.
जल्लापल्ली फार्म के अंदर कमेटी वाले तीन तीन घर अपने घरों को, अपने भाई को, अपनी बहन को या अपने रिश्तेदार को, रिश्तेदार को बोल के नहीं, खास उनको, हमारे लोगों को, ऐसे गरीब लोगों को, हमारे लोगों को किसी को नहीं, कमेटी वाले बन ले रहे। पांच आदमी है तो पांच पांच आदमी के पांच हिसाब से उन्होंने बांट लिए घर। एक भाई को दो, एक भाई के बच्चे को दिए, एक भान के बच्चे को दिए, एक अपन ले लिए। ऐसा करके गरीबों को दूसरों को घर ही नहीं आने दे रहे उन्होंने। पांच मेंबर पांच पंद्रह घर ले लिए, हमारे दूसरे ऐसे गरीबों को दो बोल के नहीं दे रहे। तुम पोचाराम ग्रुप, यनगुला ग्रुप, ये ग्रुप बोल के उन्होंने अपना अपन लिखा लिखा दे रहे, दे दे रहे बस उनको। उनके दूसरे गरीबों को ये घर देखे क्या हाल है ये घर की। मैं बोल बोल के बोल बोल के मैं आ रहा आ रहा बोल के उनको समझा रहा हूँ। आज जाके बोला तो अरे आए जब देते जी, कुछ भी नहीं आ जाना चाहता। तो फिर चलो चार बिल्डिंग रहने के बावजूद भी उसको घर आया, उनकी मर्जी।
जिसका घर सलाब का है उसको डबल फ्लोर पे और एक है।
सलाब पांच डबल के रहने के बाद भी उनको घर आया, हमारे को नहीं, गरीबों को नहीं, हम बोले उसको नहीं, घर देख के दो बोल के बोले, घर को लाके बताए, वो घर को लाके बताए।
गांव में देना चाहिए तो पूरा घर देख के दिखा के देना, पूरा टाइटल में ला के देख के बता के देना है।
आज मीडिया के द्वारा से कलेक्टर साहब को मैं ये बोलना चाह रहा हूँ, साहब आप इंक्वायरी करो।
हाँ?
ये एम डी ओ सुन रहा है ना, यहाँ का हमारा सेक्रेटरी सुन रहा, एम डी ओ बोल रहा हाँ हाँ साहब आ गया रहा तुम्हारा आ जाता ना, तुम लिख के दो, आने का ना जाने का, तुम दस दस नामा दो, नहीं आने का, आने का ना जाना, नाम भी नहीं, घरों का नाम नहीं दे रहे। और आया सो भी मन नहीं रहे लोग जो।
అబ్దుల్లా సార్ గారు చెప్పులు అరిగేలా పేదల పక్షాన ఎండిఓ ఆఫీస్కి వెళ్తే ఎండిఓ స్పందిస్తలే. ఇప్పుడు మాట్లాడినాం, సరైన రెస్పాన్స్ లేదని చెప్తా ఉన్నారు. ఒకవేళ ఒకవేళ ఈ నిరుపేదలకు ఈ మంచి ప్రభుత్వంలో ఈ మంచి ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో న్యాయం జరగని పక్షంలో ఒక కాంగ్రెస్ నాయకుడిగా పేదల పక్షాన పేదల పక్షాన ఇదే ఎండిఓ ఆఫీస్ ఎదుట ఎండిఓ ఆఫీస్ ఎదుట పేదలందరూ తీసుకెళ్లి నలభై రెండు మంది బాధితులను తీసుకెళ్లి వంట వార్పు అక్కడనే వండడం, అక్కడనే ఉండడం, నివాసం అక్కడనే. ఎప్పుడైతే మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి న్యాయం చేస్తారో ఇల్లు కట్టే వరకు మేము ఇక్కడనే ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకొని ఎంపీడీఓ ఆఫీస్ ముంగటనే ఉంటామని అబ్దుల్లా గారు సవాల్ విసురుతున్నారు. ఎండిఓ చందర్ సార్ గారు, ఇప్పటికైనా మీరు ఈ యొక్క మీడియా ద్వారా పేదల పక్షాన అబ్దుల్లా గారు ఏదైతే పేదల పక్షాన మాట్లాడుతున్నారో ఆ మాటలు విని మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించాలని వారు కోరుతా ఉన్నారు, డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఎండి ఆఫీస్ ముంగట వంట వార్పు అక్కడే ఉండే కార్యక్రమం అబ్దుల్లా సార్ స్వయంగా వస్తారని హెచ్చరిస్తున్నారు.